శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ 29వ తారీఖు నుంచి జూలై 26వ తారీఖు మధ్యలో సుమారుగా 28 రోజుల పాటు శుక్రగ్రహం వృషభ రాశిలో స్వక్షేత్రగతుడై Malavya Mahapurusha Yoga అనే పంచమహాపురుష యోగంలో ఉండడం జరుగుతుంది. ఈ యోగ ప్రభావం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు జీవితంలో ఒక వ్యక్తి అటు మగవారు కానీ అమ్మాయిలు కానీ వారికి వివాహం తొందరగా జరగాలన్నా, వివాహం తర్వాత వారి యొక్క జీవితం ఆనందమయంగా ఉండాలన్నా శుక్రగ్రహం యొక్క అనుకూలత తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా సంతాన విషయంలో మరి తొందరగా సంతానం కలగాలన్నా, కొంతమందికి ప్రథమ సంతానం తరచుగా అబార్షన్స్ అవ్వడం జరుగుతుంటుంది. మరి కొంతమందికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుంటారు. ఈ విధంగా కారణం కూడా శుక్రగ్రహమే కారణం అవుతూ ఉంటుంది. అలాగే మనిషిలో ఉన్నటువంటి అతనిలో ఉన్నటువంటి టాలెంట్ అటు మ్యూజిక్లో కానీ, విద్యలో కానీ, ధన సంపాదనలో కానీ, మరి అతను జీవితంలో ఒక వ్యక్తిగా సుఖంగా జీవించాలన్నా, వారికి వాహన సౌఖ్యం ఉండాలన్నా, అలాగే స్త్రీల వల్ల అనుకూలత ఉండాలన్నా, అలాగే మదరు, సిస్టరు, భార్య వీరి వల్ల కూడా చక్కగా వాళ్ళకి అనుకూలత ఉండాలన్నా, వారి యొక్క సహకారం ఉండాలన్నా శుక్రుని యొక్క అనుగ్రహం తప్పనిసరి. సో అలాగే జీవితంలో వారు ఒక ఖరీదైనటువంటి వాహనంలో తిరగాలన్నా, సంపాదించిన ధనాన్ని చక్కగా అనుభవించాలన్నా కూడా శుక్రుడు తప్పనిసరిగా ఉంటాడు. అంటే కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి శుక్రుడు వాళ్ళకి కంపల్సరీగా బలంగా ఉంటేనే వాళ్ళు వారి యొక్క వృత్తిలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే సంగీతం, నాట్యం, ఏ కళలో కూడా వ్యక్తికి రాణింపు ఉండాలన్నా కంపల్సరీగా శుక్రుడు బలం వారి జాతకంలో ఉండాలి. అంటే శుక్రుడు బలంగా ఉండడం అంటే స్వక్షేత్రంలో ఉండడం కానీ, ఉచ్చులో ఉండడం కానీ, అలాగే మిత్రక్షేత్రంలో ఉండడం వల్ల బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క జన్మజాతకంలో శుక్రుడు కుజుడితో కానీ, రాహుతో కానీ, అలాగే మిగతా పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు జాతకుడు ధనాన్ని దుర్వినియోగం చేస్తూ వ్యసనాలకి, చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్కి, మత్తు పదార్థాలకి అలవాటుపై జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే స్త్రీల జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు వారు ఈ ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితంలో సమస్యలు, అత్తింటి వారి వల్ల ప్రాబ్లమ్స్, ఎవరినో నమ్మి మోసపోవడం, ఇవన్నీ కూడా స్త్రీల జాతకంలో శుక్రుడు ఈ కుజ, రాహువు మొదల గ్రహాలతో కలిసినప్పుడు చాలా వరకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీ యొక్క జాతకంలో ఈ శుక్రుడు కేతువుతో కలిసినప్పుడు వారి యొక్క సంతానం కలగడంలో వారికి ఇబ్బందులు రావడం, కొంతమందికి సంతానం కలగకపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. వారికి సెక్స్ మీద ఆసక్తి లేకపోవడం, శృంగార జీవితానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో, మగవారి జాతకంలో శుక్రుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు వీరు ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, ఈ వ్యసనాలకి ఏదో ఒక స్త్రీ వ్యామోహానికి చిక్కుకొని వ్యభిచార యోగం లాంటిది ఏర్పడడం వల్ల జీవితాన్ని ధన నష్టాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు మరి వృషభ రాశిలో స్వక్షేత్రంలో ఉండడం అన్నది కొన్ని రాశుల వారికి చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు కూడా ఎటువంటి పాపగ్రహంతో కలిగకుండా సింగిల్గానే రాశిలో ఉండడం వల్ల చాలా వరకు నిశ్చలంగా మంచి ఫలితాలు ఇవ్వడానికి కారణమవుతూ ఉంటుంది. అలాగే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం తొందరగా కావాలంటే శుక్రుడు యొక్క స్థితి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడికి బాగా దగ్గర డిగ్రీలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంటుంది. అలాగే శుక్రుడు రవికి చాలా డిస్టెన్స్ ఒక 43 డిగ్రీల పైన ఉన్నప్పుడు వివాహం జరగడం కష్టం ఉంటుంది. సో ఇలాగ అనేక విధాలుగా వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రాహుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం సో అనేక విధాలుగా ఈ శుక్రుడు యొక్క ప్రభావం ఈ జాతకుల మీద ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. మనం ఏదన్నా ఒక జాతకం అదృష్ట జాతకమా దురదృష్ట జాతకమా అని పరిశీలించవలసి వచ్చినప్పుడు కంపల్సరిగా శుక్రుని యొక్క స్థితి గమనించవలసి ఉంటుంది. ఏదేమైనా శుక్రుడు స్థితిని బట్టి జాతకుడి యొక్క జీవితం, వాడి యొక్క అదృష్టం, వివాహం, సంతానం, సంతానం యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. స్వస్తి. వృశ్చిక రాశి వారికి శుక్రుడు సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో సంచరించడం వల్ల ఈ రాశి వారికి Malavya Mahapurusha Yoga అనే పంచమహాపురుష యోగం ఏర్పడింది.
మరి శుక్రుడు ఎప్పుడైతే సప్తమ స్థానంలో రావడం జరిగిందో ముఖ్యంగా వివాహానికి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. అది వివాహం నిశ్చయించుకోవడం కానీ, పెళ్లి సంబంధం కుదరడం కానీ జరుగుతుంది. అలాగే ఏ కారణం వల్ల అయితేనే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు సమసిపోవడం జరుగుతుంది. మళ్ళా ఒకరికి ఒకరు ఒక అండర్స్టాండింగ్ వచ్చి మళ్ళా మీ యొక్క కొత్త జీవితం ప్రారంభించుకునే విధంగా ఈ శుక్రగ్రహ అనుగ్రహం మీ మీద రావడం జరుగుతుంది. అలాగే వృత్తి సంబంధించిన విషయాల్లో ఒక అనుకూలమైనటువంటి వాతావరణం ఇప్పుడు ఏర్పడడం జరుగుతుంది. అంటే Malavya Mahapurusha Yoga అంటే అతి శక్తివంతమైనటువంటి యోగం అన్నమాట. అంటే వ్యక్తిలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని, అతనిలో ఉన్నటువంటి ధైర్యాన్ని పైకి తీసుకురావడానికి ఈ యోగం కారణం అవుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా మీకున్నటువంటి కొన్ని బలహీనతలు, మనం ఏదన్నా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు, ఒకటి చేద్దాం అనుకున్నప్పుడు అంత స్తోమత మనకి లేదని చాలామంది ఆ ప్రయత్నం చేయకుండా విరమిస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నానికి ఆర్థికపరమైనటువంటి సహకారం ఏదో విధంగా రావడం జరుగుతుంటుంది. కేవలం ధైర్యంతో మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అంటే అందుకనే ధైర్య సాహస లక్ష్మి అనడానికి ఈ Malavya Mahapurusha Yoga ఎవరి జాతకంలో ఉంటుందో వాళ్ళు చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు సహజంగా ధనస్థానాధిపతి అవ్వడం, అది మీకు సప్తమ స్థానం అవడం వల్ల మీరు చేసే వ్యాపార వ్యవహారాలు, అంటే ఒకరు వ్యాపారంలో బాగా రాణించాలంటే సప్తమ స్థానం బలంగా ఉంటే వాడు వ్యాపారంలో బాగా రాణిస్తాడు. అదే ఆరవ స్థానం బలంగా ఉంటే వాడు ఉద్యోగంలో మాత్రమే రాణించగలుగుతూ ఉంటాడు. ఇప్పుడు సప్తమ స్థానం మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఈ సమయంలో మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు అది కన్స్ట్రక్షన్ రంగం అవ్వచ్చు, ఆటోమొబైల్స్ అవ్వచ్చు, ఫైనాన్స్ అవ్వచ్చు, బ్యాంకింగ్ అవ్వచ్చు, ఏదైనా సరే మీకు ఇది అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ప్రారంభించినప్పుడు మీ దగ్గర దానికి తగిన ధనం లేకపోయినా ఆ సమయానికి మిగతా వాళ్ళు, అంటే మీ వ్యాపారానికి సంబంధించిన మిగతా వాళ్ళు మీకు సహకరించి మీ వ్యాపార అభివృద్ధికి తోడ్పడి మీ లాభాల్లో వాళ్ళు వాటా పంచుకునే విధంగా రావడం జరుగుతుంది. ఒక విధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఈ సమయంలో లభించడం జరుగుతుంది. అది ఒక పరశురామ శక్తిలాగా మీరు విజృంభించి మీ అనుకున్నది సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రేమ విషయంలో కూడా మీరు ఎవరినన్నా ఇష్టపడుతున్నా వారితో మీ విషయం చెప్పడం వల్ల వాళ్ళు అంగీకరించవచ్చు. లేదు మీ యొక్క భార్య లేదా భర్త చాలా కాలంగా దూరంగా ఉంటే వాళ్ళని ధైర్యంగా మీరు మీ దగ్గరికి మళ్ళీ తీసుకువచ్చడానికి ఇది మీకు అనుకూలత ఏర్పడుతుంది. అంటే ఏదో విధంగా నయానో భయానో వాళ్ళని నచ్చ చెప్పి మళ్ళీ మీ కాపురాన్ని సరి చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది. అలాగే మరి ఈ శుక్రుడు వృషభ రాశిలో ఉండడం వల్ల ఆటోమేటిక్గా మనకి మన తులారాశి కూడా యాక్టివేట్ అవుతుంది. అంటే మీకు 12వ స్థానంలో శుక్రుడు యొక్క ప్రభావం కూడా కనబడుతూ ఉంటుంది. దాని కారణం వల్ల మీరు ఏదైనా ఖరీదైనటువంటి వస్తువులు కొనడానికో, గృహ అవసరాలకు కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చుకోవడానికో కారణమవుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక విహారయాత్ర కానీ వినోదయాత్ర కానీ చేయడానికి చాలా వరకు ఈ పరిస్థితులు అనుకూలిస్తాయి. చాలా లేదంటే ఒక కొద్ది రోజుల పాటు ఏదైనా ఒక ప్రశాంతమైనటువంటి ఒక ఖరీదైనటువంటి విదేశం సందర్శించవచ్చు, ఏదైనా ఒక పెద్ద పట్టణాన్నో సిటీనో సందర్శించవచ్చు, ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని కూడా సందర్శించి కొన్ని రోజుల పాటు మీరు మనశ్శాంతిని హాయిగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి కూడా ఈ శుక్రగ్రహం మీకు అనుకూలత రావడం జరుగుతుంది. ఏదైనా శుక్రుడు జాతకంలో బలంగా ఉంటూ గోచారరీత్యా శుక్రుడు మనకు అనుకూల స్థానాల్లో వచ్చినప్పుడు దాని యొక్క ఫలితం మనకి పొందడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి రాబోయే 28 రోజుల్లో ఏదో ఒక జీవితంలో గొప్ప అనుభవం అన్నది రావడం జరుగుతుంటుంది. ఈ సమయంలో మీకు కొందరు ఖరీదైనటువంటి బాగా సొసైటీలో మంచి పేరున్నటువంటి మంచి క్వాలిఫై ఉన్నటువంటి వారితో పరిచయం అవుతూ ఉంటుంది. అంటే సాధారణంగా శుక్రుడు అనగానే ప్రతి వాళ్ళు ఏదో స్త్రీతో పరిచయం అవుతుంది, వాళ్ళ యొక్క అనుకూలత వస్తుంది, అక్కడి నుంచి లక్షలు వస్తాయి అనుకుంటూ ఉంటారు. ఇది కేవలం ఏ గ్రహం అయినా సరే అది పురుష శక్తికి స్త్రీ శక్తికి కూడా కారణమవుతూ ఉంటుంది. అయితే శుక్రుడు ఇప్పుడు స్త్రీగాను మీరు భావించవచ్చు, అదే ఒక యోగ్యవంతుడైన ధైర్యవంతుడైనటువంటి పరశురామ శక్తి కలిగినటువంటి పురుషుడిని కూడా మీరు ఊహించుకోవచ్చు. ఏదైనా మీ యొక్క ప్రయత్నం చేస్తేనే ఈ ఫలితాన్ని మీరు అందుకోగలుగుతుంటారు. బట్ ఏదైనా శుక్రుడిచ్చినటువంటి ఫలితం తీపి గుర్తుగా జీవితాంతం మిగిలి ఉంటుంది. స్వస్తి. శుక్రగ్రహం అనుగ్రహం పొందాలంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు మనం నిత్యం చేసుకోవడం వలన శుక్రుడు ఏ రాశిలో ఉన్నా, ఏ భావంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. శుక్రుడు శుచికి శుభ్రతకి కారణమవుతూ ఉంటాడు.
అందుకే మన గృహం, మన పరిసరాలు చాలా పరిశుభ్రంగా, శుచిగా, నియమంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీ అమ్మవారు మన గృహంలో కొలువై ఉండడం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రధానంగా ఇల్లాలు కూడా కారణమవుతూ ఉంటుంది. మరి ఇల్లాలిని బట్టి ఇల్లు అంటూ ఉంటారు. అందువలన ఇల్లాలు పర్ఫెక్ట్గా, శుచిగా, శుభ్రతగా ఉంటూ గృహాన్ని కూడా శుభ్రంగా ఉంచడం వల్ల ప్రతి నిత్యం శుభ్రంగా ఉంటూ కనీసం శుక్రవారం రోజు గృహాన్ని శుభ్రంగా కడిగి సాంబ్రాణి ధూపం అది వేసి అమ్మవారిని పూజ చేసుకోవడం అన్నది అది ప్రతి ఒక్కళ్ళు చేసే ఆచారం. దాంతో వ్యక్తిగతంగా కూడా ఎల్లప్పుడూ పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించడం, సాధ్యమైనంత వరకు శుక్రుడు సౌందర్యానికి కారణం కాబట్టి ఈ మేకప్, ఈ సెంట్లు వాటికి కూడా కారణమవుతుంటాడు. అంటే మరీ ఓవర్గా మేకప్ చేసుకోమని మనం చెప్పం, కానీ ఈ స్త్రీలైతే పూర్వకాలం అయితే పసుపు అది రాసుకునేవారు. ఈ కాలంలో కూడా కొద్దిగా సౌందర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయడం, మగవారు కూడా సాధ్యమైనంత వరకు ఏదో మేకప్ అది కాదు కానీ కొద్దిగా శుభ్రంగా నీట్గా ఉంటూ ఈ స్ప్రేలు అవి వాడటం వల్ల కూడా ఈ శుక్రుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సాధారణంగా ఈ తులా రాశి, తులా లగ్నం, వృషభ రాశి వారు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వారితో పాటు ఒక మంచి పరిమళం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సెలబ్రిటీ లాంటి లేడీస్ కానీ పెద్ద పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిమళం మనకి చాలా వరకు డామినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ పరిమళ సుగంధ ద్రవ్యాలు వాడటం, అలాగే నిరంతరం శుచిగా ఉండడం, ఇది చేసుకోవడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అవుతుంటాడు. సాధారణంగా గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా సమయానికి వాళ్ళకి అన్నీ సహకరిస్తూ వాళ్ళని దూషించకుండా, తిట్టకుండా, దుర్భాషలాడకుండా ఉండవలసి ఉంటుంది. 99% వారికి వారి కంటి నుంచి కన్నీరు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క కుటుంబంలో ఒక స్త్రీ నిరంతరం ఈ చిన్న కారణాన్ని కూడా ఏడుస్తూ ఉంటారు. ఈ కారణం వల్ల ఆ కుటుంబంలో ఒక విధమైనటువంటి దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఆ కుటుంబంలో స్త్రీని మీరు ఎంతగా సంతోషపెట్టగలిగితే మీ జీవితం కూడా అంత సంతోషంగా ఉంటుంది. సాధారణంగా రేపు వస్తున్నటువంటి ఈ వరలక్ష్మి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా విధి విధానంగా కేవలం అది స్త్రీలకే కాకుండా మగవారు కూడా నియమనిష్టలతో ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల కంపల్సరిగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. సాధ్యమైనప్పుడల్లా మీ కుటుంబంలో ఆడపడుచుకు కానీ మీ తల్లిగారికి కానీ ఎవరికైనా సరే వస్త్రాలు అవి బహుకరించడం, వారి లోటు లేకుండా ఉండడం, ఇది చాలా వరకు ఇది కామన్గా ప్రతి వాళ్ళు పాటించేదే. మనం ఈ విధంగా శుచిగా శుభ్రంగా ఉంటూ స్త్రీలను గౌరవిస్తే శుక్రుడు సంతోషించి మీకు సకల సౌకర్యాలు ప్రసాదించడం జరుగుతుంది. మరి ఓపిక ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు కనకధారా స్తోత్రం, స్త్రీ సూక్తం, లక్ష్మీ సూక్తం చదువుకోవడం, శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో, గురువారం కొన్ని ప్రాంతాల్లో నియమంగా ఉండడం. మనం ఎంత శుచిగా ఉంటూ ఎంతగా అమ్మవారిని పూజించుకుంటే మంచిది. సాధారణంగా అమ్మవారికి ఈ శుక్రవారం రోజు దానిమ్మ పళ్ళు ఆ టెంపుల్లో ఇవ్వడం వల్ల ఇంకా ఎక్కువ ఫలితం రావడం జరుగుతుంది. అనేక రెమెడీస్ ఉంటాయి. ఇది వ్యక్తిగతంగా తనకు తాను శుభ్రంగా ఉంటూ, శుభ్రంగా అంటే కేవలం బట్టలే కాకుండా వారి యొక్క ఆలోచనలు, అలవాట్లు ఇవన్నీ కూడా శుచిగా పవిత్రంగా ఉంటే కంపల్సరిగా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. స్వస్తి.